ఇక సిద్ధం సభలు భారీగా సక్సెస్ అవుతున్నాయని వైసీపీ మహిళా అధ్యక్షురాలు పోతుల సునీత అన్నారు. విద్య, వైద్య రంగాల్లో జగన్ విప్లవాత్మక మార్పులు చేశారన్నారు. అంబేద్కర్ స్ఫూర్తితో జగన్ పరిపాలన కొనసాగిస్తున్నారని, అందుకే సిద్ధం సభలకు భారీగా జనం తరలివస్తున్నారన్నారు. రాబోయే రోజుల్లో ప్రజలు మరోసారి చంద్రబాబుకు బుద్ధి చెప్పేందుకు సిద్ధంగా ఉన్నారని చెప్పారు.
ముఖ్యమంత్రి గారికి ఆ జనసందోహం అంతా కూడా లక్ష తరలి వచ్చి మేమున్నాం సిద్ధం అని చెప్పి తెలియజేయడానికి లక్షలాదిగా ఒక సముద్రంలాగా తరలి వచ్చారు ప్రజలందరూ కూడా. ఇదన్నీ చూసి ఓర్చుకోలేని ప్రతిపక్ష పార్టీలు నాలుగున్నర సంవత్సర కాలం ఏ విధంగా మన మన ముఖ్యమంత్రి పైన అనునిత్యం ఈనాడు, ఏబిఎన్, ఆంధ్రజ్యోతి పనిగట్టుకొని రోజు ఏదో ఒక సమస్య లేని కూడా సృష్టిస్తూ మరి ప్రజల్ని తప్పుదారి పట్టించే విధంగా ప్రతిరోజు వండి వారుస్తున్నటువంటి పేపర్ లేదంటే మరి ఈనాడు, ఆంధ్రజ్యోతి, ఏబిఎన్ ఇవన్నీ కూడా చాలా దుర్మార్గంగా ప్రజల్ని పక్కదారి పట్టించాలని చూస్తున్నారు. నిన్న కూడా ఓర్చుకోలేక ఏదో వాళ్ళ ఆంధ్రజ్యోతి విలేకరి పైన దాడి చేశారని చెప్పి ఈరోజు అన్ని జిల్లాల్లో కూడా కలెక్టర్ల ఆఫీస్కి వెళ్తున్నారు. మరి ముఖ్యమంత్రి గారి పైన ఒక ముఖ్య ఒక సీఎం అనేది లేకుండా మీరు ఎంత అసభ్యకరమైనటువంటి చిత్రాలు సృష్టించి పేపర్లు వేస్తున్నారనే దాన్ని.